ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. గురుగ్రహం అనేది చాలా శుభాలనిచ్చే గ్రహం. మనం ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ పనులు చేపట్టినా కూడా, ఎలాంటి శుభకార్యాలు కానీ, ఎలాంటి మంచి పనులు కానీ, ఏ కార్యం కార్యక్రమం తలపెట్టినా గురుబలం అనేది తప్పకుండా చూసుకుంటూ ఉంటాం. ఎందుకంటే గురువు యొక్క ఆశీస్సులు లభిస్తేనే మనకి ఖచ్చితంగా ఆ పనిలో విజయవంతం అవుతుంది, ఆ పని సక్సెస్ అవుతుంది, ఆ పని విజయవంతంగా ముందుకు నడుస్తుంది. అందువల్ల గురుబలాన్ని చూసుకుంటాం. అందుకనే జ్యోతిష శాస్త్రం ఎవరికైనా సరే వ్యక్తిగత జాతకంలో గురుబలం గనక బాగా ఉంటే, గురువు మంచి స్థానాల్లో ఉండి శుభ ఫలితాలను ఇస్తూ ఉంటే మిగతా గ్రహాలు ఎలాగున్నప్పటికీ కూడా వాడి జీవితం సంతోషంగా ప్రశాంతంగా సాగిపోతుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. అందువల్ల ఎక్కడికైనా సరే మనం ఏ కార్యక్రమం చేపట్టినా సరే, పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా ఏది చేసుకోవాలన్నా ఖచ్చితంగా గురుబలం కూడా మనం చూసుకోవటం అనేది ఒక రకమైన ఆన అనాదిగా వస్తున్న సాంప్రదాయం. సాంప్రదాయమే కదా అది, అక్షరాల నిజం కూడా. అందువల్ల అలాంటి గురుడు కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇస్తాడు, కుంభ లగ్నం లేదా కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇస్తాడనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుడు సకల శుభాలని ఇచ్చేవాడు, శాంతం అయింది, ఎప్పుడు కూడా ధర్మ మార్గం, నిజాయితీ, నీతి నిజాయితీ, ఎక్కువగా కూడా పూజలు, పునస్కారాలు, శాస్త్రాలు, పాండిత్యం, జ్యోతిష శాస్త్రం, లేకపోతే పాండిత్యం, ఇలాంటి రంగాలన్నిటికీ కూడా గురుడు ఎక్కువగా కూడా ఆయన అనుకూలమైన ఫలితాలను ఇస్తూ ఉంటాడు. అందువల్ల అలాంటి గురుడు, శుభాలనిచ్చే గురుడు మరి కుంభరాశి వాళ్ళకి కానీ కుంభలగ్నం వాళ్ళకి కానీ ఎలాంటి ఫలితాలను ఇస్తాడనే విషయాన్ని మనం చూసుకుంటే, ఎంపి కుంభలగ్నం అయ్యి గురుడు లగ్నంలో గనక గురుడు ఉంటే ఖచ్చితంగా అలాంటి వారికి కొంచెం స్థూల శరీరం ఉంటుంది. అంటే కొంచెం లావుగా ఉంటారు వాళ్ళు. వాళ్ళని ఈజీగా కనిపెట్టేయచ్చు వాళ్ళకి లగ్నంలో గురుడు ఉన్నాడని. స్థూల శరీరం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే గురుడు వీళ్ళకి మేలు చేస్తాడు. లగ్నంలో గురుడు ఉంటే ఖచ్చితంగా కుంభలగ్నం వాళ్ళకి కానీ కుంభరాశి వాళ్ళకి కానీ సుఖము ధనాన్ని ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
ఇక రెండో స్థానంలో కనుక గురుడు ఉంటే, రెండో స్థానంలో ఆయన ఇల్లేది ధనలాభాధిపతి గురుడే. ఆ ధనలాభాధిపతి గురుడు రెండో స్థానంలో ఉంటే సుఖము, శాంతి, ధనము ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మూడో స్థానంలో కనుక గురుడు ఉంటే, అంటే మేషరాశిలో కనుక గురుడు ఉంటే ఖచ్చితంగా అలాంటి వారికి సామాన్యమైన జీవితాన్ని, ఎందుకంటే అది మిత్రక్షేత్రం, సామాన్యమైన జీవితాన్ని ఇస్తాడు. మంచి సోదర వృద్ధి, సోదరులు సోదర వృద్ధి కూడా బాగా జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక నాలుగో స్థానంలో కనుక గురుడు ఉంటే, నాలుగో స్థానం అంటే అది కుటుంబ స్థానం, అలా అలాగే అది స్థిరాస్తులకు సంబంధించిన స్థానం కాబట్టి మీకు నాలుగో స్థానంలో విద్యకు సంబంధించిన స్థానం కూడా అదే, ప్రాథమిక ప్రాథమిక విద్యకు సంబంధించిన స్థానం. అందువల్ల నాలుగో స్థానంలో గురుడు ఉంటే ప్రాథమిక ప్రాథమిక విద్యకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఆటంకాలు లేకుండా సాగిపోతుంది. అలాగే స్థిరాస్తులు ఉంటాయి, భూములు ఉంటాయి, సుఖము ధనం ఉంటుంది, శాంతి ఉంటుంది. తల్లి కూడా ఖచ్చితంగా ఆవిడ చాలా కాలం దీర్ఘాయువుగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే నాలుగో స్థానం మాతృస్థానం కూడా అయ్యింది కాబట్టి. ఇక పంచమ స్థానంలో గురుడు ఉంటే కనుక ఖచ్చితంగా కూడా పంచమ స్థానం పుత్రస్థానం. ఈ పుత్రస్థానంలో కనుక గురుడు ఉంటే మంచి సుఖాన్ని ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, శాంతిని ఇస్తాడు, కార్యసిద్ధిని కలిగిస్తాడు. మీ సంతానం కూడా మంచి అభివృద్ధి చెందుతుంది. సంతానం మంచి పేరు ప్రతిష్టలతో అభివృద్ధి చెందుతారు. వాళ్ళ వాళ్ళ రంగాల్లో మీకు పేరు ప్రతిష్టలను తీసుకొచ్చే విధంగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక షష్టమ స్థానంలో కనుక గురుడు ఉంటే అది పాపస్థానం. పాపస్థానం కాబట్టి ఖచ్చితంగా అది నీచ స్థానం కూడా. ఈ నీచ స్థానంలో కనుక గురుడు ఉంటే గురుడికి గురుడికి అది ఉచ్చస్థానం అయినప్పటికీ కూడా షష్టమ స్థానంలో అది పాపస్థానం అయింది కాబట్టి వ్యవహార చిక్కులు, అశాంతి, డబ్బులు బాగా ఖర్చు అయిపోవడం ఇలాంటివి జరుగుతాయి. అంటే గురుడు కర్కాటక రాశిలో ఉచ్చలో ఉంటాడు, అయితే అది ఆరో స్థానం కాకూడదు. మీ లగ్నానికి అది ఆరో స్థానం కాకూడదు. లగ్నానికి కనుక ఆరో స్థానం అయితే ఖచ్చితంగా ఆ పాప ఫలితాలని ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. ఇక సప్తమ స్థానంలో కనుక గురుడు ఉంటే ఖచ్చితంగా మీకు మంచి భార్య, సుఖ జీవనం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక అష్టమ స్థానంలో కనుక గురుడు ఉంటే అష్టమ స్థానం కూడా పాపస్థానమే కాబట్టి డబ్బులు బాగా ఖర్చు అయిపోతాయి, వ్యవహారంలో చిక్కులు ఉంటాయి, అశాంతి కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
ఇక భాగ్యస్థానంలో కనుక గురుడు ఉంటే ఖచ్చితంగా ధనలాభము, కార్యసిద్ధి కలుగుతుంది. తండ్రి సంపాదించింది, తాను సంపాదించింది కూడా మంచి బాగా పదింతలు అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ఆ ఆస్తులు మంచి వృద్ధి చెందుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక దశమ స్థానంలో కనుక గురుడు ఉంటే రాజ్యస్థానంలో, ఈ రాజ్యస్థానంలో కనుక గురుడు ఉంటే స్వతంత్ర విద్య వల్ల జీవనం సాగిస్తాడు. అలాంటి వ్యక్తులు స్వతంత్ర విద్యల వల్ల జీవనం సాగిస్తారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, గౌరవ మర్యాదలు ఉంటాయి, సుఖం ధనం కూడా వాళ్ళు సంపాదించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక లాభస్థానంలో కనుక గురుడు ఉంటే, ఈ లాభస్థానంలో ఉన్న గురుడు ఖచ్చితంగా కూడా మంచి లాభాలను అందిస్తాడు, మంచి లాభాలను ఇస్తాడు. భూమి, ధనలాభం, కార్యసిద్ధి కలిగిస్తాడు. ఏదైనా సరే మీకు లాభాలు వస్తాయి. అదంతా కూడా న్యాయార్జితం, న్యాయంగా ఉంటుంది. వాళ్ళ లాభాలన్నీ కూడా లా న్యాయంగానే ఉంటుంది, ధర్మబద్ధంగా ఉంటుంది, న్యాయ న్యాయబద్ధంగా ఉంటుంది. న్యాయబద్ధంగా సంపాదించింది మీకు ఇస్తాడు. అయితే మిశ్రమ ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక వ్యయ స్థానంలో ఉన్న గురుడు ఖచ్చితంగా వ్యవహార చిక్కుల్ని, అశాంతిని, సంతాన విచారాన్ని, డబ్బులు ఎక్కువగా ధన వ్యయాన్ని, కష్టాల్ని, బాధల్ని కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే గురుడు ఇక్కడ మీకు షష్టమ స్థానంలో, అష్టమ స్థానంలో, వ్యయ స్థానంలో ఎక్కువగా మీకు కొంచెం వ్యతిరేక ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మిగతా స్థానాల్లో గురుడు మీకు చాలా వరకు కొన్ని స్థానాల్లో సానుకూలమైన ఫలితాలు ఇస్తాడు, కొన్ని స్థానాల్లో మిశ్రమ ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు గురుడు కనుక మీకు వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నప్పుడు ప్రతిరోజు కూడా గురు జపం చేయండి, అలాగే దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయండి, అలాగే దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయండి, అలాగే శ్రీ గురు చరిత్ర పారాయణ చేయటం వల్ల కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.